Hello guys, welcome back to our channel Parshu Sports. మనం ఈ వీడియోలో ఏ టీం ఏ ప్లేయర్ను టార్గెట్ చేస్తుందో చూద్దాం. సో గైస్, మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్తే IPL twenty twenty six mini ఆక్షన్కి ముందు రిటెన్షన్ రిలీజ్ అయితే జరిగాయి. సో ఇప్పుడు ఆక్షన్లో అందుబాటులో ఉండే ప్లేయర్స్ లిస్ట్ రెడీగా ఉంది. సైన్అప్ చేసుకున్న పదమూడు వందల యాభై ఐదు మంది ఆటగాళ్లలో మూడు వందల యాభై మందిని మాత్రమే షార్ట్ లిస్ట్ చేశారు. అయితే ఫ్రాంచైజీలు డెబ్బై ఏడు ఓపెన్ స్లాట్స్ కోసం పోటీ పడతాయి. ఇందులో ఓవర్సీస్ స్లాట్స్ కూడా ఉన్నాయి. ఇక డిసెంబర్ పదహారున మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు అయితే ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. హైయెస్ట్ పర్స్ అయిన కేకేఆర్ అరవై నాలుగు పాయింట్ ముప్పై కోట్ల రూపాయలు, అలాగే సిఎస్కే నలభై మూడు పాయింట్ నాలుగు కోట్లతో ఆక్షన్లో అయితే అడుగు పెట్టబోతున్నాయి. సో ఇప్పుడు ఏ టీం ఏ ప్లేయర్ని టార్గెట్ చేస్తుందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఆర్సీబీ. లుంగి ఎంగిడిని అయితే రిలీజ్ చేయడంతో ఆర్సీబీకి ఫారెన్ ఫాస్ట్ బౌలర్ లేడు. సో గెరాల్డ్ కొట్టి బౌలింగ్లో పేస్ అండ్ అగ్రెషన్ ఉంటుంది కాబట్టి ఆర్సీబీకి Gerald Coetzee best replacement player. So R C B అయితే గెరాల్డ్ కొట్టిని ఆక్షన్లో టార్గెట్ చేసే అవకాశం ఉంది. Next Chennai Super Kings. Chennai Jadeja, Sam Curran, Vijay Shankar సహా చాలామంది ఆల్రౌండర్లను వదులుకుంది. సో ఇప్పుడు గ్రీన్ని తీసుకుంటే టీం బ్యాలెన్స్ అవుతుంది. గాయం కారణంగా అతను ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆడలేదు. బౌలింగ్, బ్యాటింగ్ చేయగల గ్రీన్పై చెన్నై ఫోకస్ పెట్టవచ్చు. గ్రీన్ మంచి ఆల్రౌండర్ కాబట్టి తీసుకునే అవకాశం ఉంది. అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించి జడేజా జట్టు నుంచి వెళ్ళిపోయిన తర్వాత సిఎస్కేకి నమ్మకమైన ఇండియన్ స్పిన్నర్ లేడు. సో ఇప్పుడు సిఎస్కే బిష్నోయ్ని కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. సో సిఎస్కే టార్గెట్ చేసే ప్లేయర్స్ అయితే కెమెరన్ గ్రీన్ అండ్ రవి బిష్నోయ్. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వస్తే సమీ, సిమర్జిత్ సింగ్లను వదులుకున్న తర్వాత ఎస్ఆర్హెచ్కి అయితే పవర్ ప్లే బౌలర్ లేడు. సో సన్ రైజర్స్ హైదరాబాద్ బెన్ డారిష్ లేదా జాసన్ బెహ్రెన్డార్ఫ్ను టార్గెట్ చేసే అవకాశం ఉంది. అలాగే హైదరాబాద్కి రన్ రేట్ కంట్రోల్ చేయగల, మిడిల్ ఓవర్స్లో వికెట్ తీయగల బౌలర్ లేడు. సో మంచి స్పిన్నర్ అయిన రవి బిష్నోయ్ని సన్ రైజర్స్ కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఎస్ఆర్హెచ్ అయితే జాసన్ బెహ్రెన్డార్ఫ్ అండ్ బెన్ డారిష్ని మరియు రవి బిష్నోయ్ని టార్గెట్ చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ గుజరాత్ టైటాన్స్. షెర్ఫాన్ రూథర్ఫోర్డ్ను వదులుకున్న తర్వాత జీటీకి ఒక మంచి ఫినిషర్ అయితే లేడు. సో జీటీ టార్గెట్ చేసే ప్లేయర్ లియం లివింగ్స్టన్ అని చెప్పవచ్చు. లియం లివింగ్స్టన్ పవర్ హిట్టింగ్, అవసరమైనప్పుడు స్పిన్ చేయగల సామర్థ్యం ఉన్న బెస్ట్ ఆల్రౌండర్. సో షెర్ఫాన్ రూథర్ ప్లేస్కి బెస్ట్ రీప్లేస్మెంట్ అవుతాడు. ఇక ఎల్ఎస్జి విషయానికి వస్తే షమార్ జోసెఫ్ను వదులుకున్న తర్వాత లక్నోకి అయితే పేస్ బౌలర్ అవసరం ఉంది. సో సిఎస్కే వదిలేసిన మతీష్ పతిరానాను లక్నో సూపర్ జెయింట్స్ అయితే కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఫిట్గా ఉంటే చాలా మ్యాచ్లు ఆడగలడు కాబట్టి, మంచి బౌలింగ్ అండ్ మంచి ఫీల్డింగ్ కూడా చేయగలడు కాబట్టి టార్గెట్ చేసే అవకాశం ఉంది. అలాగే లక్నో ఇండియన్ స్పిన్నర్స్ అయిన రవి బిష్నోయ్ని కూడా రిలీజ్ చేసింది కాబట్టి వారికి స్పిన్నర్ అవసరం ఉంది.
వారు బిష్ణోయ్ని తిరిగి కొనుగోలు చేసేందుకు ప్లాన్ చేయవచ్చు, లేదా రాహుల్ చాహర్ను సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా ఫారెన్ స్పిన్నర్ కావాలనుకుంటే ఆడమ్ జంపాను తీసుకునే అవకాశం కూడా ఉంది. సో ఎల్ఎస్జి టార్గెట్ చేసే ప్లేయర్స్ అయితే మతీష్ పతిరానా అండ్ ఆడమ్ జంపా లేదా రాహుల్ చాహర్. ఇక ఎంఐ గురించి చెప్పాలంటే ఎంఐ రీస్ టోప్లే, లిజాద్ విలియమ్స్ను వదులుకుంది. సో ఇప్పుడు ఫారెన్ ఫాస్ట్ బౌలర్ అవసరం, కానీ ఒకే ఒక ఫారెన్ స్లాట్ మిగిలి ఉంది. ట్రెంట్ బోల్ట్కి సపోర్టుగా మిడిల్ అండ్ డెత్ ఓవర్లలో బౌలింగ్ చేయగల అన్రిక్ నోకియా అయితే కరెక్ట్గా సరిపోతాడు. సో ముంబై ఇండియన్స్ అన్రిక్ నోకియాను టార్గెట్ చేసే అవకాశం ఉంది. Next Punjab Kings. Punjab Kings core team అలాగే ఉంచుకుంది. పంజాబ్కి ఇప్పుడు వికెట్ కీపర్ అవసరం ఉంది, ఎందుకంటే జోస్ ఇంగ్లీష్ని రిలీజ్ చేశారు. సో ఈ స్పాట్లో జామీ స్మిత్ కీపర్ బ్యాటర్ రోల్ని ఫిల్ చేయగలడు, మంచి బెస్ట్ రీప్లేస్మెంట్గా నిలుస్తాడు. రాజస్థాన్ రాయల్స్ సంజు సామ్సన్ని ట్రేడ్ చేయడం వల్ల ఆర్ఆర్కు పెద్దగా ప్రభావితం కాదు, ఎందుకంటే వారి టాప్ ఆర్డర్ అయిన జైస్వాల్, సూర్యవంశీ అలానే ఉన్నారు. కానీ వారికి ఇంకా బ్యాకప్ ఓపెనర్ అవసరం ఉంది. కాన్వే, రచిన్ లేదా ఫ్రేజర్ మెకర్గ్ను టార్గెట్ చేసే అవకాశం ఉంది. అలానే ఆర్ఆర్కి ఎక్స్పీరియన్స్డ్ ఇండియన్ ఫాస్ట్ బౌలర్ లేడు. సో ఎల్ఎస్జి విడుదల చేసిన ఆకాష్ దీప్ బెస్ట్ ఆప్షన్గా అవుతాడు. సో ఆర్ఆర్ టార్గెట్ చేసే players Devon Conway, Rachin Ravindra, Jake Fraser McGurk and Akash Deep. ఇక ఢిల్లీ విషయానికి వస్తే డుప్లెసిస్, జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ను రిలీజ్ చేసింది. ఇప్పుడు వారి కొత్త ఓపెనర్ అవసరం ఉంది. సో కాన్వే, రచిన్ రవీంద్రను తీసుకునే ప్లాన్ చేయవచ్చు, లేదా తక్కువ ధరకు దొరికితే జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ను తీసుకునే అవకాశం ఉంది. సో ఢిల్లీకి ఓపెనర్ అవసరమైతే ఉంది కాబట్టి ఢిల్లీ డెవెన్ కాన్వే లేదా రచిన్ రవీంద్రను తీసుకునే అవకాశం ఉంది. ఇక లాస్ట్ కోల్కతా నైట్ రైడర్స్ విషయానికి వస్తే కోల్కతా అయితే డికాక్ అండ్ గుర్బాజ్ను ఇద్దరిని రిలీజ్ చేసింది. దీంతో వికెట్ కీపర్ లేకుండా పోయాడు. సో కేకేఆర్ టార్గెట్ చేసే ప్లేయర్ క్వింటన్ డికాక్ అని చెప్పవచ్చు, because wicket keeping and best ఓపెనర్గా కూడా వర్క్ అవుతాడు. సో గైస్, నేను చెప్పిన ప్రెడిక్షన్స్ అండ్ ఎక్స్పెక్టేషన్స్ కరెక్ట్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి.